రోజు కూటానికి వస్తున్నావు, విను, రోజు కూటానికి వస్తున్నావు. ఈరోజు పొద్దున ఇంకా ఏదో ఇక చిన్నగా లైన్లోకి వెళ్దాం అనిపించింది నీకు, ఫిక్స్ అయిపోయావు. ఇంకేం పోతాంలే, 3 రోజుల నుంచి వెళ్తున్నాగా కూటానికి, పొద్దున పోతున్నావు, సాయంత్రం పోతున్నావు, ఇక ఈ ఆఖరి రోజుగా ఇంకేముందిలే, ఇక ఈ రోజు బాగుపోతే ఏం పోయిందిలే, ఇక 3 రోజుల నుంచి పనులు మానుకొని ఉన్నాం, వెళ్దాంలే, ఇంకా ఏదో తిప్పలు పడాలి కదా, పొట్ట తిప్పలు పడాలి అన్నట్టుగా అనిపించి ఫిక్స్ అయ్యావు. కానీ రెడీ అవుతుండగానే వర్క్కి వెళ్ళాలి, లేకపోతే ఏమేం పనులు చక్కబెట్టాలనే ఆలోచనలు చేసుకుంటా ఆడికి వెళ్దాం, ఈడికి వెళ్దాం, ఆ పని చేద్దాం, ఈ పని ఏదో మదనం జరుగుతుంది నీ మనసులో. సడన్గా ఆలోచన వచ్చింది, అవేవి వద్దు, ఈరోజు కూడా కూటానికి పో, ఈరోజు కూడా కూటానికి పోదాం, ఈరోజు కూడా కూటానికి పోదాం, ఈరోజు కూడా కూటానికి వెళ్దామని ప్రేరణ కలిగింది నీలో. ఈ ప్రేరణ నీలో మెల్లని స్వరం కాదు, బలమైన స్వరంగా బలపడింది. అప్పటిదాకా మిగిలినవన్నీ అటు పోవాలి, ఈరోజు ఆ పని చక్క పెట్టాలి, 3 రోజులైంది అటు పోయి అది చూడాలి ఇది చూడాలి, ఈ ఒక్కరోజు ఏముందిలే, ఇక చివరి రోజుగా రాత్రి కూటంత అయిపోయిందిగా అని ఏదేదో అనుకుంటా నీ మనసులో ఆ స్వరాలన్నీ వినపడతా వినపడతా ఒక్కసారిగా మొత్తం డౌన్ అయిపోయి, ఏమైనా కానీ ఈరోజు కూడా పోవాల్సిందే, ఏమైనా కానీ ఈరోజు కూడా పోవాల్సిందే, ఏమైనా కానీ ఈరోజు కూడా కూటానికి పోవాల్సిందే, ఇది బలపడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ప్రేరణ నిన్ను బలవంత పెట్టినందున పరిగెత్తుకుంటూ వచ్చావు, లేకపోతే పొరపాటును కూడా వచ్చే అవకాశం లేదు. ఎంతమంది ఒప్పుకుంటారు? నాదైతే అదే పరిస్థితి అన్న చేతులు ఎత్తండి. అద్దుగో, స్పష్టంగా ఎవరు మాట్లాడారు నీతో? ఆ విధంగా నిన్ను ఎవరు ప్రోత్సహించారు? పరిశుద్ధాత్మ నీలో ఉండి నిన్ను ప్రేరేపించాడు. ఈరోజు ఒక ముఖ్యమైన సమాచారం నీకు ఇవ్వబోతున్నాను, పదా నా సన్నిధికి పదా, నీ జీవితకాలానికి ఉపయోగపడే పాఠం ఒకటి నేర్పుతాను పదా అని దేవుడు తోడుకొని వచ్చాడు. చక్కని ఆరాధన ద్వారా మహింపరచబడ్డాడు. ఆయన సన్నిధి మన మధ్య దిగి వచ్చి ఉన్నది. ఇప్పుడు నువ్వు నమ్మినా నమ్మపోయినది నిజం. హల్లెలూయా. నాలుగవది, ప్రేరేపణ ద్వారా దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడేటువంటి అవకాశం కూడా ఉంది. నువ్వు ఏదేదో అనుకుంటావు, అప్పటిదాకా ఆలోచనలను ఒక్కసారిగా బ్రేక్ కొట్టేసి నేను ఇంకొకళ్ళు తీసుకెళ్తాడు ఆయన. ఒకసారి నేను ఒక ఊరు ప్రయాణం అయ్యాను, బయలుదేరి వెళ్తున్నాను, కొంత దూరం కూడా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళాలి, ఏమేం చేయాలి, ఏం సంగతి అని ఏవో రకరకాలుగా అనుకుంటున్నాను. కానీ సడన్గా ఒక వ్యక్తి నా దృష్టిలోకి వచ్చేటట్టు చేశాడు దేవుడు. ఒక తల్లి నా మనసులోకి వచ్చేటట్టు చేశాడు. ఆమె భర్త బలహీనుడు, జబ్బుతో బాధపడుతున్నాడు, తను చాలా బీదరాలుగా ఉంది, చాలా కఠినమైన పరిస్థితి ఉంది.
ఆ మనిషిని నా జ్ఞాపకాల్లో తెచ్చాడు దేవుడు. తీసుకొచ్చి నన్ను ఇక బలపరుస్తున్నాడు. ఏమన్నా తెలుసా, నువ్వు వెళ్ళాలనుకున్న దగ్గరికి వెళ్ళొద్దు, ఇదిగో నీ జ్ఞాపకాల్లోకి వచ్చిన ఈ తల్లి దగ్గరికి నువ్వు వెళ్ళు, ఆ బలహీనుడైన ఆ వ్యక్తి దగ్గరికి నువ్వు వెళ్ళు అని ఆ ప్రేరణ బలపడుతుంది. బలపడి బలపడి, అయ్యా ఆపు, వాహనం ఆపు, అటొద్దుగా ఇటు పోదాం పదా అని తీసుకెళ్ళా. అక్కడికి వెళ్ళిన తర్వాత నన్ను దేవుడు ఆమెకు సహాయం చేయమని ప్రేరణ కలిగించాడు. కొంత డబ్బు ఆమె చేతిలో పెట్టన్నాడు. పెద్ద డబ్బు, పెద్ద మొత్తం ఏం కాదు, ఒక 3,000 రూపాయలు తీసి ఆమె చేతిలో పెడితే ఆమె కన్నీళ్లు పెట్టి ఏడుస్తూ ఉంది. ఎందుకంటే ఈయనకి మందులు అయిపోయినాయి, ఈయన చాలా ఇబ్బందిగా ఉన్నాడు, నా చేతిలో మనీ లేదు, మోకాళ్ళు నీ ప్రభువా నాకు సహాయం పంపని ప్రార్థన చేస్తూ ఉన్నాను 2 రోజులుగా, దేవుడు నీతో మాట్లాడి తీసుకొచ్చి నాకు ఈ సహాయం ఇప్పించాడు, ఇప్పుడు నేను తీసుకెళ్ళి మందులు కొనుక్కుంటాను. ఆమె ఆ మాట చెప్పినప్పుడు నేను కూడా ఏడ్చి ఆయన కోసం ప్రార్థన చేసి కృతజ్ఞతలు చెప్పి వచ్చాను. కొన్నిసార్లు మనం అనుకున్న చోటకి వెళ్ళాం, మనం అనుకున్న చోటకి వెళ్తాం, ఏం జరిగిందో అర్థం కాదు. ఏం జరిగింది? దేవుడు ప్రేరణ ద్వారా మాట్లాడి బలపరిచి తీసుకొచ్చాడు నిన్ను. ఇలాంటి అనుభవాలు కూడా కొంతమందికి ఉంటాయి.